మధ్యలో పెట్టచ్చు.
Part 1. స్వామి, నువ్వు ఇటు జరుగు, ఆ స్వామి ఇటు కూర్చుంటాడు. ఆహా, నువ్వు ఇటు రా స్వామి, ఎట్లా కూర్చుంటావు? నువ్వు ఇటు సైడ్ రా.
అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఓం ఉద్దీప్య జాతవేదో మమ భద్రం పశ్యంతే రాజ్యం త్రియుక్తం వక్యాయోజితం ప్రియం గృహాణ మంగళం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. కొంచెం కర్పూరం తీసుకొని అక్కడ పెట్టు స్వామి. మీకంతా కర్పూరం పెట్టారా? పెట్టండి, త్వరగా వెలిగించండి.
ఈ స్వామి దగ్గరే ఉండు.
ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనా. ఇప్పుడు వెలిగించండి. ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. మళ్ళా వెలిగించండి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. కొంచెం బుద్ధి కొంచెం ముందుకు రండి.
కింద, కింద, కింద పట్టుకో. కింద పట్టుకో.
ఓం శ్రీమాత్రే నమః. ప్రణో దేవి సరస్వతి వా. వెలిగించండి. ఇది, ఇది.
ఓం పెట్టాలి స్వామి. శ్రీ మహాసరస్వత్యై నమః.
ఏయ్, ఫస్ట్ సెకండ్ ఇది పెట్టాను.
మంత్రేషు మూర్జుం దుహాన అది అది వెలిగించాల. మూర్జుం దుహాన ధేనుర్వాగస్వామి అయం ముహూర్త సుముహూర్తో అస్తు. అది అది వెలిగించి మధ్యలో వెలిగించాలన్నమాట. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్త కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం ఆ రెండు ఫస్ట్ ఇది, తర్వాత ఆ రెండు, తర్వాత
స్వాములందరూ స్వామి ఇటండి, ఇటు ముందు.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
జ్యోతి ప్రియనే గణపతి సోదరునే.
ఏ స్వామి.
అక్కడక్కడ సుబ్రహ్మణ్య సోదరనే అయ్యప్ప దైవమే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఆ మూడు వెలిగించారు. ఆ పక్క వచ్చింది, తర్వాత ఆ పక్క వెలిగించారు. ఓం దేవీం వాజమనియంత దేవాస్తాం విశ్వరూపాః పదవో వదంతి సానో మంద్రేషు మూర్జుం దుహాన ధేనుర్వాగ అస్మాగోదేశు అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంసరణాం పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం దూరం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే గిరియుగం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పాత్రో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువా నీతిర్నిధర్మమ. ముదే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుష సమయం నిత్యం ప్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామో మంగళం ఏషాం ఉద్యుస్తో భగవన్ మంగళాదనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరావహ ఏషాం దేవరశ్యామో హృదయస్తు జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
రావాలి, రావాలి.
స్వామి, మీరు కింద కూర్చోవద్దు, పైన కూర్చోండి. ఎందుకంటే మళ్ళీ లేచి చేయాల్సిన ప్రాబ్లం అవుతుంది. మీ కన్వీనియంట్ ప్రకారం.
ఏమన్నా ఉంటేలే, ఉంటేలే స్వామి. మీరు కూర్చోండి, నిమ్మలంగా కూర్చోండి. నువ్వు స్వామి, అవి ఇట్లా నూనె చూస్తూ ఉండు. సతీష్ స్వామి, ఒకరు అక్కడ ఉండరు, ఒకరు ఇటు సైడ్ ఉండరు.
ఇటు సైడ్ వచ్చి.
నిలబడు, కూర్చోండి స్వామి.
ఆడ కూర్చోండి.
ఈ గ్లాస్ అవతల పెట్టుకో.
ఆడ కూర్చో.
ఆయన చేతిలో ఫస్ట్ నీళ్ళేమ్మా. ఆయన చేతిలో నీళ్ళే, చేయి కడుక్కోండి ఇద్దరు కూడా. ఓం హస్తం ప్రక్షాళ్య. మూడు సార్లు నీళ్ళేమ్మా. తాగు. కేశవాయ స్వాహ, మరొకసారి నారాయణాయ స్వాహ, మరొకసారి మాధవాయ స్వాహ. మళ్ళా చేయి కడుక్కోండి. గోవిందాయ నమః. ఆ స్పూన్ తీసుకోండి, ఆమె చేతిలో చేయి కడుక్కోమ్మా. హస్తం ప్రక్షాళ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. ఆ గ్లాస్ పక్కన పెట్టేసేయ్. ఆ స్పూన్ చేతిలో వేసుకో. వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. మొత్తం పెట్టు. వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వాసన చూసుకో. ఇక్కడ వేస్తాము. వాసన చూడు, ఇక్కడ వేయండి. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఎవరు అనుకోండి. ఓం తిష్టంతు భూతవేదాః ఏతే భూమిపారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం భూం స్వాహ ఓం వః ఓం జనః ఓం తపః ఓం సత్యం తస్య విదవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తీసేయండి. ఓమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సరం మమ అనుకోండి. ఉపాంత సమస్త దురితక్ష ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే మహావిఘ్నోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భారతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణాగోదావర్యో మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం తిథౌ వాసరః వాసరస్తు స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రౌ ముని మహర్షి గోత్రోద్భవస్య. ఫస్ట్ నాన్న పేరు, అమ్మ పేరు. తిరుపతి రామదేశ ధర్మపత్ని ధనలక్ష్మీ నామ్నియు నరే అస్య యజమానస్య కుమారస్య నరేష్ నామధేయస్య ధర్మపత్ని ప్రశాంతి నామ్నియు రణధీర్ నామధేయస్య అభిషేక్ భార్గవ్ నామధేయస్య అస్య కుటుంబస్య. ఇంకెవరన్నా తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారా? ఆమె గోత్రం చెప్పండి.
కౌశల మహర్షి. కౌశల మహర్షి.
కౌశల్య మహర్షి గోత్రోద్భవస్య నామధేయం శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని జ్యోతి నామ్ని పిల్లల పేరు సాయి లక్ష్మీ నామ్ని
సాయి లక్ష్మి.
రాజు
అస్య కుటుంబస్య.
రాజు.
అంతా చెప్పండి, అంతా చెప్పండి. మహర్షి గోత్రోద్భవస్య తిరుపతి రామదేశ్య అమ్మమ్మ నామ్ని కళావతి మహారక్షయ నామధేయస్య బాలకృష్ణ నామధేయస్య కళావతి నామ్ని రామ్ ప్రకాష్ నామధేయస్య శ్రావణీ నామ్ని ఆద్యా నామ్ని జయదేవ్ నామధేయస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య మహాలక్ష్మీ నామ్ని ఉషా రుద్ర నామధేయస్య సంజీవ్ సందేశ్ నామధేయస్య నిఖిల్ కుమార్ నామధేయస్య మమ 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 అనుకోండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ అయ్యప్ప స్వామి మండల దీక్ష శుభ సమయే సొంతం ఇల్లే కదా ఇది. మమ స్వగృహే మహాగణాధిపతి వల్లీదేవ సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం శ్రీ పూర్ణ పుష్కలారంభ సమేత హరిహరసుతన్ ధర్మశాస్త్ర సహిత శ్రీ అయ్యప్ప స్వామి దేవత ప్రీత్యర్థం సర్వకార్య సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం అభ్యుదయ అర్థం మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే. తదంగత్వేన కండమూల గణపతి దేవత సహిత ఐనూరు వల్లీదేవ సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత సహిత శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత అయ్యప్ప స్వామి దేవత అభిశేషణ సహిత సహస్రనామ అష్టోత్తర సహిత పూజాంచ కరిష్య మానః. మనం అజెండా చెప్తాం కదా, పక్కన మీటింగ్ పెట్టుకుంటే ఇదంతా అజెండా కింద లెక్క. అక్షంతలు నీళ్ళు వదిలిపెట్టండి ఆ ప్లేట్లో.
రాగి ప్లేట్ ఉందిగా దాంట్లో ఆమె వస్తుంది, నువ్వు వదిలే.
నీళ్ళు వదిలు. వేయమా. వేసిన తర్వాత ఇది గంధమమ్మ, గంధమా పసుపా?
ఉంది ఉంది గుర్తాను, ఉంది ఉంది.
కుంకుమ పెట్టి దాంట్లో 2 తమలపాకులు 2 పుష్పాలు వేసుకోండి. ఓం తమంగత్వేన కలశారాధనం కరిష్యే. వేరే గంట
కాడలొద్దు, ఉండొద్దు కాడలు.
ఓం అంటే కలశ సౌపరి గంధ అక్షర పుష్పైరభ్యస్య ముట్టుకోండి ఇద్దరు. ఓం కలశముఖ విష్ణు కంఠే రుద్ర సమాధిదాః మూలే తత్ర స్థితే బ్రహ్మ మధ్యే మాతృగణాస్పదాః కుక్షౌ సారా సర్వే సప్తదేవా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగే సహితాః సర్వే కలశామ సమాసితాః ఆకలశేషు ధావతే పరితిష్టతే ఉచ్చయం క్లేశోతి.
ఆపో వాయుం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణవ ఆపః పార్శ్వ ఆపః అన్నమాపః అమృతమాప సంప్రాణాపో విరాడాపో జ్యోతిషాపో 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 పంచకశాపో అపో భూర్భువః సర్వో ఆపః. నీళ్ళ లోపల కలపండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమీ భాగీరథీ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాః కలశోదకేన. కొబ్బరికాయలు తెచ్చిపెట్టండి స్వామి. అన్ని దీని మీద నీళ్ళు చల్లండి. కొబ్బరికాయల మీద, పండ్ల మీద, పూల మీద. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఇప్పుడు చల్లండి అక్కడ కొబ్బరి మీద, పూల మీద, పండ్ల మీద. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. పూల మీద, పండ్ల మీద, పండ్లు ఆ పూల మీద. అయిందా స్వామి? అక్కడ చల్లేసే అమ్మ కొంచెం పండ్లు తెచ్చిపెట్టేసేది. అయిందా? దేవము దేవము. ఆకుతో కానీ పూలతో కానీ ఏదైనా పర్వాలేదు. ఇక్కడ, అక్కడ, అక్కడ, ఇక్కడ, ఒకసారి ఇక్కడ. ఇట్లా ఇట్లా. దేవో నీ మీద ఆత్మానం సంప్రోక్ష. ఫస్ట్ ఆత్మానం సంప్రోక్ష చాలు. ఆదో మీ దగ్గర వాళ్ళు, మీ వాళ్ళు సంకల్పం చెప్పనుకున్నారు, వాళ్ళు ఉంటే దగ్గర కూర్చోండి కదా. వాళ్ళు నీళ్ళు చల్లండి అమ్మ. సంకల్పం చెప్పుకున్న వాళ్ళు దగ్గర వస్తే నీళ్లు చల్లుతారమ్మా. మీ గోత్రనామాలు మీ పేరు చెప్పాం కదా, మీరు నీళ్లు చల్లుకోండి అందరూ కూడా. దేవమాత్మానం సంప్రోక్ష అయిందా? ఆధౌ. స్వామి ఆ రెండు ఆకులు తీసుకొని ఈ రెండు ఆకులు కింద పెట్టేసేయండి. ఇది కింద పెట్టండి, ఇది కింద పెట్టండి. ఆ రెండు అట్లా బోరించి పెట్టుకోండి దాని మీద. ఓం తలంగత్వేన మహాగణాధిపతి పూజాంత కరిష్యే. ఓం అసువిని తే పునరాచక్షుపుడ ప్రాణమినో దేవి భోగం జోక్షసేవ సూర్యముచ్చరంతే మనుమతే ముడయాన్ సుస్తి అమృతం why ప్రాణః అమృతమాపః యదా స్థానేన స్థాపయేత్ సాంగం సాయుధం సవహనం స్వశక్తిం పత్ని పుత్ర పరివార సమేతో మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఆకులు నీళ్ళలో వేసుకోండి. రెండు నక్షత్రాలు తీసుకోండి, గణపతి మీద వేయండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, ఓం సుప్రసన్నో భవ, అవగుంఠితో భవ.
మమ అభిముఖో భవ. అక్షత వేయండి. తిరాసనం కురు కురు. యావత్ పూజావమానకం తావత్ ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధం కురు. మళ్ళా అక్షతలు వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. కొంచెం కొంచెం అక్షతలు వేయండి, ఎక్కువ వాడకండి. ఆవాహయామి, ఆసమనం సమర్పయామి. ఈ ఉద్ధరణి తీసుకొని, దీన్ని ఉద్ధరణి అంటారు. అలా తీసుకొని అలా వదిలిపెట్టాడు రెండు సార్లు. పాదయోః పాద్యం, మరొకసారి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆకుతో నీళ్లు చల్లండి, గంట కొట్టండి. ఆపోహిష్ఠామయో వాతానముట్య దదాతన మహేరణ చక్షసేయోపస్థితమోరస తస్య పాదయతేదనా ఉదతిరో మాతరః తస్మాత్ ఆరంగ కొబ్బరికాయ తస్మాత్ ఆరంగ భావో యస్య క్షాయ దాజం వదః ఆపో జనయదాతన.
కొబ్బరికాయ.
ఒక గ్లాస్ పట్టుకోండి, లేకపోతే గిన్నె పెట్టుకోండి.
ఇగో ఇగో
ఓం యాపలనీర్యా కొట్టండి.
పెద్దది తీసుకోండి.
ఓం యాపలనీర్యా కొట్టడానికి రాయలేదా?
గుండ్రాయి మన ఇంట్లో అస్సానం తెపో చెప్పులు వస్తాను ఈడ.
రాయో రాడో తీసుకోండి. ఏమన్నా తలకాయ పగలగొట్టాలంటే రాడు కావాలి కదా, కొబ్బరికాయ పగలగొట్టడానికి రాడు కావాలి.
సర్వయి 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 కొబ్బరికాయ కొట్టింది.
ఓం యాః ఫలనీర్యా ఆఫల పుష్పాయా సపుష్పణీ బృహస్పతి ప్రదోనాస్థానో ముంచత్వగం అసహ.
అభిషేకం. అట్లా గిన్నె ఏం కాదు.
శ్రీ మహాగణాధిపతే నమః. ఫలోదకస్నానం సమర్పయామి.
ఇట్లా
కొబ్బరికాయ తీసుకో, చూపిస్తాను. దానికోసం దాచుకుంటే టైం వేస్ట్. ఇదిగో ఓం యాః ఫలనీర్యా ఆఫల ఆ పుష్పాయా సపుష్పణీ బృహస్పతి ప్రదోదైవ చూడు.
పైదే పైదే.
ఫలనీర్యా ఫలా పుష్పాయా సపుష్పణీః బృహస్పతి ప్రదోనాస్థానో ముంచంత్వగం సహ. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇంకో లైట్ ఏది? తీయనన్న మంచి నీట్గా తీసేసి చెత్త దీంట్లో కూడా పక్క దాంట్లో పక్కదే.
ఫలోదక స్నానం సమర్పయామి.
చెంబు ఈడ సరిపోతే గాలి వస్తుంది.
ఏం చేయలేం స్వామి దాన్ని.
లే కింది దాకా ఒక లుంగి ఏదైనా కట్టేయండి స్వామి.
కట్టరాదు.
ఒక లుంగి ఏదైనా కట్టేసేయండి.
You have to save the time, not money. Money is not criteria. Time is criteria. మళ్ళా కొత్త ఫ్యాన్ చాలా బాగుంది. నాకు అట్లా చెప్పింది 8 o'clock బయలుదేరుతాను. అట్లుంటే 8 o'clock బయలుదేరుతాను.
నేను 6 o'clock మీకు ఫోన్ చేసిన స్వామి.
మేము పొద్దున్నే 4 గంటలకు పోయి కొబ్బరికాయ తీసుకొని ఇంటికి 8 o'clock వచ్చేసిన.
గణపతి ఓన్ చేసి వచ్చారు.
నేను బయలుదేరుతా ఉన్నాను, 9:15
నేను చెప్పాను స్వామి, 9 వరకల్లా రండి గురుస్వామి అని. పక్కన పెట్టు, ఏం కదా అది ఇప్పుడు ఏమొద్దు, దాంతో ఏం పని లేదు, పక్కన పెట్టు, దాంతో ఇప్పుడు ఏం పని లేదు, తర్వాత పెట్టు.
ఏ వరకు పెండింగ్ పెట్టద్దు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి తీసి జుట్టు తీసేసి అయిందా? స్వామి ఆకు ఆ కొబ్బరి నీళ్ళు అందుకో స్వామివారి మీద పోయి పెట్టి లోపల పెట్టేసేయండి, అటు పెట్టేసేయండి. ఇగో కొబ్బరి నీళ్ళు అందుకో స్వామివారి మీద పోయి ఫలోదక స్నానం సమర్పయామి. మళ్ళా పునఃశుద్ధోదకం, మళ్ళా నీళ్ళు పునఃశుద్ధోదకం దీని మీద దీని మీదే స్నానం చేస్తాం.
అది స్టార్ట్ అయినాక నువ్వు అక్కడ స్టార్ట్ అవుతుంది, ఇష్టం వచ్చిన.
తిక్కుంటాను, మళ్ళీ నీళ్ళు పోసుకుంటాం కదా, ఆ కొబ్బరికాయ నేను సోపుతో సమానం. ఏమి మళ్ళా నీళ్ళతో కడగాల. వస్త్రం అక్కడ ఉంది వస్త్రం ఒక చిన్న పీస్ తీసుకో, దాన్ని చుట్టేసాయి. అభివస్త్రా సువసనాస్పదో యో పూయమానః. ఇంకోటి కూడా అయ్యింది స్వామి. అభివస్త్రా సువసనాస్పదో యో పూయమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యాసాన దేవదోమః వస్త్రలోక్యం సమర్పయామి. ఇంకోటి పెట్టండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సగం పురస్తాత్ ఆయుష్యమర్గం ప్రతిమక్షం యజ్ఞోపవీతం పరమస్యేజః. స్నానం విధానే అండర్వేర్, అండర్వేర్ రోజు మనం చేసే మనం ఏం చేసుకున్నాం, స్వామివారికి అదే చేస్తున్నాం. గంధం
బొట్టు అలంకరణ
మనం డియోడ్రెంట్ కొట్టుకుంటాం కదా, గంధం గంధద్వారాంతురాదర్శ ఇట్లా అర్థం చేసుకుని చెప్తే అర్థం కాదు.
ఇగో ఇగో.
గంధద్వారాంతురాదర్శ విష్ణుపుష్పం కరిషిణి ఈశ్వరీకం సర్వభూతానుతాం ప్రియస్యం.
చల్లి ఇట్లా
కొంచెం అట్లా లైట్గా శ్రీగంధాంబారయామి పసుపు కుంకుమ ఆయనేతే పరాయనే దుర్వారోహంతుష్పుణి. మనం బొట్టు పెట్టుకున్నాం లేదా గంధం పెట్టుకొని అట్లా స్వామివారికి బొట్టు. హరిద్రాచూర్ణ కుంకుమాన్ సమర్పయామి పుష్పై పూజయామి. ఇద్దరు కూడా పెట్టమ్మా. ఓం సుముఖాయ నమః.
వైట్ ఉంది చూడు, వైట్ ఏంటి?
దాని చుట్టూ పెట్టండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకండికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విద్యరాజాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్ష బాలచంద్ర అక్షతవేండి బాలచంద్రాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాకాయ నమః, సిద్ధి బుద్ధి ప్రదాకాయ నమః, కుమార గురువే నమః, లక్ష్మీ గణపతే నమః, పార్వతీ తనే నమః, ఈశపుత్రాయ నమః, గౌరీపుత్రాయ నమః, లంబోదరానుజాయ నమః, మూషికవాహనాయ నమః, శ్రీ మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపం అగరవత్తులు.
ఎక్కువ అవుతుంది, దాన్ని ముట్టించుకోండి.
ఓం వనస్పతి దివ్యై నానాగంధై శ్రుయోజితం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దశాంగం గుగ్గిలో ధూపం సుగంధం సుమనోహరం కపితామృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాఘ్రాపయామి. అగరబత్తులు పెట్టారేమన్నా? ధూపమాగ్రాపయామి. ఒక అరటిపండు చూసుకొని పెట్టేసి ఆ పక్కన చూడండి, రైట్ సైడ్. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టినారు స్వామి. దూరం పెట్టే స్వామి, మీకు అంత అడ్డం లేకుండా పెట్టా. ఇక్కడ నాకు ఇచ్చేసి. వచ్చేసింది. ధూపమాగ్రాపయామి. ఈ దీపం చూపించండి. ఓం శ్రాజ్యం త్రియుక్తి సంయుక్తం అఖినా జ్యోతం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్య తీవ్రాభావఖ్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాయిమాం నరకాద్ఘోరా దివ్య జ్యోతి నమోస్తుతే. నేను చుట్టూ తిప్పండి. ధూపం దీపం సమర్పయామి. ధూప దీపాంతరముఖి శుద్ధాచమనం సమర్పయామి. దాని మీద నెయ్యి చల్లండి, నీళ్లు చల్లండి కొబ్బరికాయ మీద. ఓం భూర్భువస్వాం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇదిగో అరటిపండ్లు.
నీళ్లు చుట్టండి కొబ్బరికాయ చుట్టూ. ఓం సత్యం తత్తేన ప్రసజ్జామృతవస్తోమృతం స్వాహ. ఇక్కడ చూపించండి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మళ్ళా నీళ్లు చల్లండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. దానికి యాంటీ క్లాక్ వైజ్గా చుట్టండి. ఉత్తరావరం సమర్పయామి. 3 సార్లు నీళ్లు వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దాంట్లో 2 అరటి పండ్లు, దీంట్లో 2 అరటి పండ్లు పెట్టండి. భూగి ఫలస కర్పూరై నాగవల్లి దళేరుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రీతి గృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. దాంట్లో 2, దీంట్లో 2. తాంబూలాన్ని సమర్పయామి. దాంట్లో 2. తాంబూల శరణానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూర నీరాజనం
దాంట్లో ముట్టించుకో.
తీసేసుకో.
చిన్న తీసుకో, చిన్న.
ఓం వేదాహమేకం పురుషం మహంతం.
సరే అయితే.
దీనిలో తీసుకోండి. వేదాహమేకం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తీసుకోండి. తమసస్తువారి సర్వాణి రూపాణి విచిత్రధీరః నామాని పుష్పాణి విధం యదాస్తే సామ్రాజ్యం చ విరాజం చాభి దీర్ఘాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్వయా ముఖే మా సుజామసి సంతత శ్రీరస్తు సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర నీరాజనం నీళ్ళు చుట్టండి. నీరాజానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో విఘ్నేశ్వర మహారాజుకి
జై.
దండలన్నీ ఒకసారి అందుకోండి. ఓం సుముఖశ్చ దంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుగణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబో స్కందపూర్వజః షోడశేతాని నామాని యః పఠేచ్చ సర్వజాలపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గుమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య తస్య జాయతే. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. పుష్పాలు పెట్టండి అక్కడ.
మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. పుష్పం అంటే పుష్పం అనుకుంటే అంటే ఇక్కడ పుష్పం అనుకోవాలా? అది అక్కడ పెట్టండి స్వామి.
తీసుకోండి. అటు పెట్టు, ముందర పెట్టుకో. చాలు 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 చాలు, అవన్నీ వద్దు. ఏదో అదే ఉంది.
ఓం మనసులో ధ్యానం చేసుకోండి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతు వృక్షం పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప ఇది ఆత్మ నమస్కారాన్ సమర్పయామి. 8 సార్లు రెండు రెండు నక్షత్రం వేయండి. ఛత్రం చామరం నిత్యామి, నృత్యం దర్శయామి, నీలం శ్రావయామి, ఆందోళికానారోహణామి, అశ్వానారోహణామి, గజానారోహణామి, సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దైవోపచార పూజాన్ సమర్పయామి. యస్య స్మూర్ఛాత నామోభ్యాం తవ పూజా క్రియాషు నూనం సంపూర్ణతాం యాతి సజ్జో వందే నమచ్యుతం. చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం.